Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు మనం పల్నాడు జిల్లాలోని నాదెండ్ల మండలం ఎనుముపాలెం విలేజ్ లో ఉన్నాం. రైతు ఇప్పుడు మన పక్కనే ఉన్నాడు. ఇక్కడ మనకు sarpan double four double four అనే వెరైటీ గురించి, తేజ విత్తనం గురించి, ఒరిజినల్ తేజ ప్లస్ ఇంకోటి కాపు కానీ మీకు దాని యొక్క క్యారెక్టర్ కానీ ప్లాంట్ క్యారెక్టర్ చూస్తే మతి పోవాల్సిందే. దీని యొక్క ఫుల్ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, స్టెప్ బై స్టెప్గా చెప్తాను. మీరు ఒకసారి ఇక్కడ కాయ కూడా గమనించినట్లయితే ఇంటర్నోడ్ గ్యాప్ అతి తక్కువ ఇంటర్నోడ్ గ్యాప్తో ఎంత బాగా వచ్చింది చూడండి. ఎర్లీ కాపు మనకు నైంటీ డేస్లో ఫస్ట్ కటింగ్ అయిపోతుంది. రైతు కూడా ఇప్పుడు మనకు పదకొండు ఎకరాలు వేయడం జరిగింది. ఆల్రెడీ ఒక కటింగ్ తెంచాడు. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి మూడో తారీఖు. ఫిబ్రవరి మూడవ తారీఖు కూడా మీరు చూసినట్లయితే ఎక్కడ కూడా నల్లి అవశేషాలు అయితే లేవు. ఖచ్చితంగా నల్లి కానీ వైరస్ కానీ ఎక్కడ కూడా ఒక్క చెట్టు కూడా లేదు. మూడో స్టెప్ కాపు వచ్చి కూడా నా ఇప్పుడు ఐదో స్టెప్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్లవరింగ్ ఉంది. దీంట్లో కొంచెం మన తెలుగు యువరైతు మేనేజ్మెంట్ కూడా ఉంది. ఇక మనకు ఎక్కడ ఫ్లవర్ డ్రాప్ కానీ అలాగే ఫ్లవర్ క్యారెక్టర్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఇయర్ వచ్చిన కొత్త వెరైటీస్ అన్ని కూడా ఫ్లవర్ అనేది పెద్దగా రావడం జరిగింది. ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్లవర్స్తో చాలా నీట్గా ఉంది మొక్క. దీన్ని రైతు గమనించిన కొన్ని వివరాలు రైతు మాటల్లో చెప్తాను. అలాగే దీని యొక్క క్యారెక్టర్స్, దీని యొక్క పెంజెన్సీ ఎంత, అలాగే ఫ్రూట్ లెంత్ ఎంత అన్న వివరాలు కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. అన్న, ఈ మొత్తం ఎన్ని ఎకరాలు సాగు చేసావు? ఇది పదకొండు ఎకరాలు సాగు చేసినావు.
పదకొండు ఎకరాలు,
ఒక కటింగ్ తెంచిన అన్నావు కదా, ఫస్ట్ కటింగ్లో పది క్వింటాలు వచ్చింది.
పది క్వింటాలు కడిగి ఒక కటింగ్ దించాం.
మామూలుగా నీకు ఏమన్నా తాలుగాయలు ఎంత పర్సెంటేజ్ వస్తున్నాయి?
తాలుగాయలు పెద్ద లెక్కలేదు. ఎకరానికి ఒక పది ఎకరా పది క్వింటాలకు వచ్చేసి ఒక ఎనభై కేజీలు తొంభై కేజీల దాకా వచ్చింది.
పది క్వింటాలకు ఎనభై కేజీలు ఫస్ట్ కటింగ్లో వచ్చింది.
వచ్చింది అంటే వర్షాల వల్ల ఇది వచ్చింది.
ఎనభై కేజీలు వర్షాల వల్ల వచ్చింది. దీనికి మొత్తం ఈ పదకొండు ఎకరాల బిట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటుంది వైరస్?
ఇప్పుడు దాదాపుగా రాదు. వైరస్ నీకు వన్ పర్సెంట్ ఉంటుందేమో గట్టిగా ఉంటే, వన్ టూ పర్సెంట్ లోపే.
ఎక్కడో ఒక మొక్క అంటే మనకు పడి మొక్కలు ఏమన్నా బయట నుంచి తెచ్చేసావా?
లేదు లేదు, మొత్తం అది మనం ఓన్గా పోసుకున్నాము, మేమే చేసుకున్నాము, మేమే నారు పో పెంచుకోవడం కూడా మేమే పెంచుకున్నాం.
మొత్తం ఇదే వెరైటీ నారు పెంచుకున్నావు. ఫస్ట్ కటింగ్ ఎన్ని రోజులకు వచ్చింది నీకు మామూలుగా? ఫస్ట్ మూడు నెలలు తొంభై రోజులకు ఫస్ట్ కటింగ్ తెంపేసినావు.
మూడు నెలలు తొంభై రోజులు ఫస్ట్ కటింగ్.
మిగతా నువ్వు ఇంతకుముందు పదకొండు ఎకరాలు వేసావంటే గతంలో కూడా మిరప సాగు చేసే ఉంటావు. మిగతా వెరైటీస్ తోటి పోల్చుకుంటే ఇదేమన్నా తొందర వచ్చినట్టు అనిపించిందా నీకు?
తొందర ఇప్పుడు కాపు బాగుంది, చిక్కగా ఉంది మొక్క. ఇప్పుడు కూడా మీరు చూస్తున్నారు చేను ఫ్లవరింగ్ కానీ అంతా బాగా నీట్గా ఉంది, కాపు చిక్కగా ఉంది. ఆల్రెడీ పది క్వింటాలు కోసినా కూడా నీకు కాయ బాగా బాగుంది కాయ.
ఇప్పుడు మామూలుగా మా మనం వస్తుంటే చేలన్నీ పోయినాయి, అవిసిపోయినాయి. ఆల్రెడీ ఇక్కడ మనం అడిగితే ఆయన ఏమన్నాడు, రేట్ లేదని కాయ వేరు పెట్టలేదు, మందులు కొడతలేదు అని చెప్పేసి అన్నాడు స్టార్టింగ్ వచ్చే కదా మీ పైన కింద. ఇప్పుడు మనకి ఇక్కడ మొత్తం తోటలు అయితే పోయినాయి, నల్లికి పోయినాయి. ఇది నల్లిని చాలా సమర్థవంతంగా తట్టుకుంది, ఆ తామర పురుగుని చాలా సమర్థవంతంగా తట్టుకుంది. తట్టుకొని కూడా కాయ అయింది. ఇప్పుడు నీకు చుట్టుపక్కల కూడా కాయ గోపించారు రైతులు కూడా, చుట్టుపక్కల కళ్ళాలంటే రైతులు కోయించారు.
అవును,
వాళ్ళకంటే నువ్వు ముందు కోసినావా లేదంటే వాళ్ళకంటే వెనక కోసావా?
నేను నేను ఇప్పుడు కోసి కరెక్ట్గా ఇరవై ఐదు రోజులు అయింది.
ఇరవై ఐదు రోజులు అయింది అంటే నీకు తొందరగానే వచ్చింది కాపు అయితే.
వచ్చింది.
ఇక మనకు ఎర్లీ క్రాప్, దాంతోపాటు ఈ యొక్క సీడ్ క్యారెక్టర్, ప్లాంట్ యొక్క క్యారెక్టర్ చూసుకున్నట్లయితే మొక్క అనేది బుషిగా వస్తుంది, ఇంటర్నోడ్ గ్యాప్ అనేది తక్కువగా ఉంటుంది. మనకు ఇది ఒక నోడ్ అనేది గమనించినట్లయితే ఇది పై కొమ్మ. ఈ పై కొమ్మలో కూడా మీరు ఒకసారి గమనిస్తే కూలీలకు తెంచడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మనకు చాలా దగ్గర కాపు, ఇది గుత్తులు గుత్తులుగా చాలా దగ్గరికి కాపు వస్తుంది. మొక్క యొక్క కాయ అనేది కలర్ చూసుకున్నట్లయితే నేను ఒకటే వేరే ఒకటే ఒకటి చెప్తాను, సర్పంలో ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీ ఏంటంటే కలర్, ఫ్రూట్ యొక్క కలర్. వీళ్ళు బ్యాడ్గిల్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తుంటారు కాబట్టి వీళ్ళు మెయిన్గా కలర్ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రూట్ యొక్క కలర్ బాగుంటుంది. వీళ్ళ దాంట్లో తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తాలు అనేది దీంట్లో ఉన్నటువంటి ఈ మొక్కలో ఉన్నటువంటి స్పెషల్ క్యారెక్టర్ ఇంకోటి ఒకటి చూసుకున్నట్లయితే ఈ మొక్కలో మొక్క పైన కాయ ఎన్ని రోజులు ఉన్నా కూడా పండుకాయ తాలుగాయ అనేది రాదు. మొక్క పైన ఉన్నంత కాలం తాలుగాయ రాదు. ఇప్పుడు కొంతమంది కొన్ని ఏరియాలలో ఏం జరుగుతుందంటే ఏ కటింగ్ కా కటింగ్ కాయలు ఏరిపియాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. లేబర్ షార్టేజ్ వల్ల కాయలు ఏరాలంటే కొద్దిగా షార్టేజ్ వస్తుంది. అలాంటప్పుడు ఒక రెండు కటింగ్ల కాయలను ఒకేసారి తెంపుకున్నా కూడా తాలు అనేది చాలా తక్కువగా అవుతుంది. ఎందుకంటే ఫ్రూట్ అనేది మొక్కకు ఉన్నంతసేపు ఎటువంటి కాయ రాలడం కానీ, పండిపోయిన కాయ కూడా రాలిపోవడం కానీ చేలో తిరుగుతున్నప్పుడు ఇలాంటి సమస్య అయితే సర్పంలో ఉండదు. ఈ యొక్క దీని యొక్క పెంజెన్సీ కూడా చూసుకున్నట్లయితే మనకు seventy five to eighty five thousand S H V ఉంటుంది. అంత పెంజెన్సీ కారం కూడా బాగుంటుంది. ఫ్రూట్ యొక్క లెంత్ చూసుకున్నట్లయితే మనకు పది ఎనిమిది నుంచి పదకొండు సెంటీమీటర్ల లెంత్ ఉంటుంది. ఇక దాని యొక్క విడత చూసుకుంటే జీరో పాయింట్ ఎయిట్ సెంటీమీటర్ నుంచి వన్ పాయింట్ వన్ సెంటీమీటర్ల విడత ఉంటుంది. మనకు తేజాకు ఒరిజినల్ ఒరిజినల్ తేజాకు ఉండేటువంటి అన్ని మెజర్మెంట్స్ కూడా దీనికి ఉంటాయి. గింజల శాతం ఎక్కువగా ఉంటుంది. కాయ యొక్క తూకం అండ్ క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కలో మనం చూసుకుంటే మీరు పట్టుకోండి, మీరు ఈ మొక్కను కూడా ఒకసారి గమనిస్తే స్టెప్పులు స్టెప్పులుగా కాయలేదు. ఇప్పుడు మనకు మామూలు కంటిన్యూషన్లో కాపు వచ్చింది చూసారా, కంటిన్యూషన్లో కాపు వచ్చింది. కింద మొక్కను కూడా చూస్తే మొక్క మొదలను ఒకసారి గమనించినట్లయితే మొదలు దగ్గర నుంచలే కొమ్మలు అనేది రావడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మల్చింగ్ కూడా రికమెండెడ్. ఎందుకు అంటున్నానంటే అన్నమాట, కింది నుంచి కొమ్మలు వస్తాయి మనకు, పైన ఏదో వచ్చి గొడుగులాగా రాకుండా కింది నుంచి కూడా ఒకటి రెండు మూడు పంగలు అనేది వచ్చేసి ఇంటర్నోట్ గ్యాప్ తక్కువగా ఉంటుంది. మనకు మొక్క వెడల్పుగా పెరుగుతుంది. ఇది మనకు ఇరవై ఎనిమిది ఇంచుల అచ్చుకేసుకుంటే మాత్రం పూర్తిగా మనిషి నడవలేడు, కాయలు కూడా ఏరలేడు, అంత బాగా పెరుగుతుంది సైడ్కి. మనకు ముప్పై ఇంచుల పైన అచ్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. ముప్పై మూడు ఇంచుల పైన అచ్చు పెట్టుకున్నట్లయితే చెట్టు బాగా పెరుగుతుంది, విస్తారంగా పెరుగుతుంది, పూత అనేది బాగా వస్తుంది, కాపు అనేది సూపర్గా పడుతుంది. మీరు నలభై ఇంచులు అచ్చుకున్నా కూడా పెట్టుకున్నా కూడా నిర్మోహమాటంగా దీంట్లో అధిక దిగుబడులు తీయొచ్చు. ఎందుకంటున్నానంటే అన్నమాట, మొక్క అనేది ఎత్తుగా పెరిగే రకం. కంపెనీ కూడా అల్లా టప్పా కంపెనీ అయితే ఏం కాదు. sarpan సీడ్స్ అనేది చాలా ఏండ్లుగా మనకు మార్కెట్లో ఉంది, చాలా పెద్ద కంపెనీ. ఇది మనకు అత్యంత క్లిష్టమైనటువంటి బ్యాడిగిల్లోనే హైబ్రిడ్లను తీసినటువంటి గొప్ప కంపెనీ. దీని యొక్క ఓనర్ కూడా సెల్ఫ్ బ్రీడరు. కాబట్టి ఒక విత్తనం ఎంచుకోవాలనుకున్నప్పుడు మాత్రం దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఎంచుకోవచ్చు. ఎందుకంటే ఇది ఈ ఇయర్ మార్కెట్లోకి వచ్చింది.
లేటెస్ట్గా వచ్చిన విత్తనాల్లో నేను చాలా వరకు చెప్పాను. ఫ్రూట్ సైజ్ అనేది, ఫ్లవర్ సైజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్లవర్ సైజ్ ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు మనకు మెయిన్గా తామర పురుగు వచ్చి కాయగా కన్వర్ట్ అవ్వడంలో ఇబ్బందులు తలెత్తున్నాయి కాబట్టి కొత్తగా వచ్చే వెరైటీస్ నేను ఈ రోజు వరకు చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా కొత్త కొత్త విత్తనాలే, లేటెస్ట్గా మార్కెట్లోకి వచ్చిన విత్తనాలే. ఇది కూడా లేటెస్ట్గా ఈ ఇయరే మార్కెట్లోకి రిలీజ్ అయింది. ఎక్కడా కూడా ఇంకా దీని గురించి పెద్ద వీడియోలు కూడా మీకు యూట్యూబ్లో దొరకకపోవచ్చు. ప్రతి ఒక్క రైతన్నకు నేను ఏం చెప్తున్నా అంటే యూట్యూబ్లో వీడియో లేదు, వేరే యూట్యూబర్ పెట్టలేదు, ఇది పండుతుందా పండదా అన్న అపోహ అయితే అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైన కంపెనీ, లేటెస్ట్ వెరైటీ, కొత్తగా వచ్చింది, అందరూ పెట్టకపోవచ్చు. సో అంత మాత్రాన దీని మీద అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇక్కడ కాయ చూసినా అర్థమైపోవచ్చు. దీనికి కూడా మళ్ళీ ఏదో టక్కులు ట్రక్కులు అయితే పెంటమట్టి ఇలాంటివి ఏం పోయలేదు. ఎటువంటి సేంద్రియ ఎరువు అంటే భూమిలో అయితే ఈ సంవత్సరం ఏం పోయలేదు రైతు కూడా. కేవలం ఒక ఎనిమిది బస్తాల అడుగు మందులు వేయడం జరిగింది. ఎనిమిది బస్తా ఎకరానికి ఎనిమిది బస్తాలాగా అడుగు మందులు వేయడం జరిగింది. ఇదైతే నా అంచనా కరెక్ట్ అయితే ఉన్న పచ్చికాయ పండుగాయ అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే మాత్రం ముప్పై ఐదు క్వింటాల పైన ఖచ్చితంగా పండుతుంది. నేను అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఎందుకంటే పది క్వింటాలు కా కాపు దించను. నేను ఎప్పుడు కూడా చెప్పను ఈల్డ్ గురించి, నేను ఏ వీడియోలో కూడా ఈల్డ్ గురించి అయితే చెప్పలేదు. అయితే మీ అందరికీ పండుతానైతే ఏం చెప్పను, కానీ కానీ వేసిన పెట్టుబడికి చేసిన మేనేజ్మెంట్కి మాత్రం ఖచ్చితంగా న్యాయం చేస్తుంది వెరైటీ, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుంది. ఒకసారి వేసుకునే ముందు ఒకసారి కంపెనీ ఎంప్లాయీస్ని కాంటాక్ట్ చేయండి, మా తెలుగు యువరైతు టీంనైనా కాంటాక్ట్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ బెటర్ సొల్యూషన్ మేము తెలియజేస్తాం. కాకపోతే మనం ఒకటి మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే చేసే మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. రైతు కూడా పెద్దగా హెవీగా మేనేజ్మెంట్ అయితే ఏం చేయలేదు, మామూలు మామూలు మందులే వాడుకోవడం జరిగింది. రోగోర్ jump combination, mono acephate combination, ఇలాంటి మోనో లాన్సర్బుల్ కాంబినేషన్, ఇలాంటి కాంబినేషన్లో చిన్న చిన్న కాంబినేషన్స్ వాడుకోవడం జరిగింది. పెద్ద మందులు కూడా చాలా తక్కువగానే వాడుకున్నాడు, ఒక మూడు సార్లు నాలుగు సార్లు కొట్టాడు అంతే, అంతకు మించి ఏం కొట్టలేదు. అయినా కూడా నల్లి కంట్రోల్లో ఉంది. ఇక్కడ మీరు మీకు ఒకటే చెప్తున్నా, చెట్టు ఎత్తు పెరిగింది, చెట్టు ఎత్తు పెరిగింది, చెట్టు ఎత్తు పెరిగింది కాదు. ఈ మొక్కని మీకు చిన్న డౌట్ లేకుండా కొంచెం ముందుకు కూడా తీయలి తీసుకు తీసుకెళ్ళి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఎడం కాపు అనేది ఎక్కడైనా చెట్టు ఇంటర్నోడ్ గ్యాప్ అనేది ఎడం ఏమన్నా ఉందా? ఇంకా ఎడం అనేది ఉండదు ఖచ్చితంగా. ఇంటర్నోడ్ గ్యాప్ అనేది చాలా దగ్గరకు ఉంటుంది.
అంతా ఒకటే చెట్టు లేపాలంటే చాలా చాలా పెద్ద చెట్టు ఉంది చూడు.
ఓ సారీ అన్న, ఓ తీగలాగా పారి పారిపోయింది మొత్తం తీగలాగానే వెరైటీ. ఈ కొమ్మ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ మొదలైతే దగ్గర దగ్గర గజం ఉంది. ఇది ఇది ఒక
అంతా ఒకే చెట్టు అన్నా, అంతా ఒకే చెట్టు,
ఇదంతా ఇదంతా ఒకటే చెట్టు. ఒక్క చెట్టు మినిమం నాలుగు ఫీట్ల లెంత్ లో పరుచుకుపోయింది. ఓ ఇదంతా ఒకటే కొమ్మ.
అది కూడా చెట్టే.
ఈ చెట్టు ఎటు నాలుగు ఫీట్ల లెంత్ లో పరుచుకుపోయింది ఒక చెట్టు, నాలుగు ఫీట్లు. మీకు మల్చింగ్ లో వేసుకుంటే మాత్రం ఇది అల్టిమేట్, దాంట్లో అయితే తిరిగే ఉండదు. కాయ అనేది చైన్ మెయిన్ గా దీంట్లో చూసుకుంటే మాత్రం మూడు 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 విషయాలలో అయితే మన నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. ఒకటి కాపు, చిక్కటి కాపు, దగ్గర దగ్గర కాసినప్పుడు కూలీల ఖర్చు అనేది తగ్గుతుంది. నేను చాలా వరకు చెప్పాను, నా చేను పెరిగింది నా చేను పెరిగింది అన్న ఆలోచనలో ఉండమాకండి. ఒకటే ఇంటర్నోడ్ గ్యాప్ ఎంత తగ్గితే, రెండు ఇంచుల పైన ఇంటర్నోడ్ గ్యాప్ ఎంత ఉంటే అంత కూలు తగ్గుతాయి.
బరాబర్ ఒకటే చెప్తున్నా, ఒక చెట్టులో మీరు చూడాల్సింది ఏంటంటే ఫ్లవర్. ఫ్లవర్ సైజ్ ఎంత పెద్దగా వస్తే ఫ్రూట్గా అంత తొందరగా కన్వర్ట్ అవుతుంది, ఫస్ట్ పాయింట్. రెండోది ఇంటర్నోట్ గ్యాప్ అనేది రెండు ఇంచుల పైన ఎంత పెరుగుతున్నా కొద్దీ మనకు కూలీల ఖర్చు అనేది అంత ఎక్కువ పెరుగుతుంది. ఒక క్వింటాల్కి ఈ రోజు పెరిగిన కూలీని బట్టి ఆరు వేల రూపాయలు క్వింటాల్ ఖర్చు పోతుంది. ఈ క్వింటాల్కి ఆరు వేల రూపాయలు పోతే మీకు మిగిలేది ఏముండదు, పెట్టిన పెట్టుబడులు కూడా జోబులోకి రావు, హండ్రెడ్ పర్సెంట్ అప్పలపాలు అవుతారు. కాబట్టి చిక్కటి కాపు ఉన్న వెరైటీస్ ఎంచుకోండి, దగ్గరి కాపు, ఇంటర్నోట్ గ్యాప్ అనేది తక్కువగా ఉండాలి, దీంట్లో ఆ క్యారెక్టర్ ఉంటుంది. ఈ గొడుగు రకాలని కాకుండా బుషి రకాలను ఎంచుకోండి. మా మీరు మిరప రకాలను ఎంచుకునేటప్పుడు ఎత్తుగా పెరిగి గొడుగులాగా వచ్చే రకాల కంటే కూడా మన కింది నుంచి వచ్చే రకాల వల్ల చాలా లాభాలు ఉంటాయి. అయితే మెయిన్గా చిన్నప్పటి నుంచి కూడా మనం మంచి జాగ్రత్తలు తీసుకొని మంచి వెడల్పు పచ్చి తీసుకుంటే దీంట్లో ముప్పై క్వింటాల పైన దిగుబడి సాధించవచ్చు. రెండోది వచ్చేసి మూడోది వచ్చేసి మనకు ఫ్రూట్ కలర్. మనకు ఎంత మంచి కాపు కాసినా కూడా కాయ యొక్క కలర్ అనేది బాగాలేకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కొంచెం రేట్లు తగ్గే అవకాశం ఉంటుంది.
వస్తున్నాలే అరగంట.
మార్కెట్లోకి వెళ్ళంగానే షైనింగ్ కొట్టాలి, ఆ షైనింగ్ కొడితేనే మనకు మంచి మార్కెట్లో మంచి రేట్లు పడతాయి. కాబట్టి కాయ యొక్క షైనింగ్ అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. వైరస్ టాలరెన్స్ విషయం అంటే మాత్రం వైరస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎంత మంచి వైరస్ టాలరెంట్ కైనా కొద్ది గొప్ప వైరస్ వచ్చే అవకాశం ఉంటుంది. టాలరెన్స్ టాలరెన్స్ విషయంలో వైరస్ని కాదు తామర పురుగుని కూడా తట్టుకోవాలి. వైరస్ అనేది వచ్చినా కూడా ఇప్పుడు కొట్టే మందుల గాసనే ఉన్నాయి కాబట్టి వైరస్ అనేది పెద్ద ప్రభావం అయితే చూపెట్టదు. కానీ తామర పురుగు విషయంలో ఇది కూడా వైరస్ టాలరెంటే, ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అయితే ఏం లేవు ఎక్కడ. అయితే ఈ యొక్క టాలరెన్స్ విషయంలో కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏముండదు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా, sarpan సీడ్స్ అంటే కలర్ కలర్ కాబట్టి కలర్ విషయంలో కూడా sarpan సీడ్స్లో ఎటువంటి టెన్షన్ అయితే అవసరమే లేదు. Zero point zero one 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 percent కూడా టెన్షన్ అవసరం లేదు కలర్ విషయంలో. ఇక దీని యొక్క స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే కాయ తెంచుకోవడం. లేబర్ విషయంలో కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తుంది ఈ వెరైటీ అనేది. ఎందుకంటే కాయ తెంపకపోయినా ఆగుతుంది, ఒక వర్షం పడ్డా కూడా తాళవ్వడం ఇలాంటి సమస్యలు అయితే తక్కువ. కాబట్టి మనకు తాళ్ళు విషయంలో కూడా పెద్దగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ లేటెస్ట్ వెరైటీ. మీకు యూట్యూబ్లో వీడియోలు కనపడలేదని చెప్పేసి భయపడమాకండి. కంపెనీ చరిత్ర అయితే గొప్పది. మీరైతే తిన్నారు కదా సోషల్ మీడియాలో కంపెనీ ఆర్ఎండి ఉన్న కంపెనీ అన్ని రకాలుగా sarpan సీడ్స్ అనేది మీరు పండించే వాళ్ళకి చాలా మంది చాలా మంది తెలుసు. బ్యాడిగిలో ఎన్నో ఏళ్ళ నుంచి ఉంది ఇది. కాబట్టి సీడ్స్ విషయంలో కంపెనీ విషయంలో కూడా ఎటువంటి టెన్షన్ అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ వేసుకునే రకం. మనమైతే మన రైతు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. పబ్లిసిటీ అయితే దీనికి పెద్దగా లేదు, లేనంత మాత్రాన ఇది అంత గొప్ప సీడ్ కాదన్న అపోహ అయితే పడమాకండి. పబ్లిసిటీ లేదు, కాకపోతే వెరైటీలు మాత్రం సూపర్ ఉంటాయి, ఎక్సలెంట్ వెరైటీలు ఉంటాయి. ఇందులో బ్యాడిగిలు వేసుకోవాలనుకున్నా లావులు వేసుకోవాలన్నా కూడా ఎక్సలెంట్ వెరైటీలు ఉన్నాయి. నేను హండ్రెడ్ పర్సెంట్ వాటి మీద కూడా వీడియోలు చేస్తాను, ప్రతి ఒక్క రైతుకు కూడా చెప్తాను. ఈ వెరైటీ అనేది మాత్రం దీని యొక్క జడ లాంటి కాపు, తీగ లాంటి మొక్క, ఎడల్ పచ్చు పెట్టు వేసుకోవడానికి అనువైంది. తేజాలో సెవెన్ పెంజెన్సీ వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఉండాలి. డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల మధ్యలో ఉంటుంది. నీకు పెంజెన్సీ టెస్ట్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ కారం ఉంటుంది. కలర్ కూడా టూ ఎయిటీ అబోవ్ ఉంటుంది. Two eighty eight two eighty above ఉంటుంది కాబట్టి బెస్ట్ కలర్ ఇది. మనకు ఒరిజినల్ తేజాల్లో మ్యాక్సిమం వచ్చే కొత్త తేజాల్లో కలర్ వచ్చేసి మనకు టూ హండ్రెడ్ టూ అబోవ్ ఉంటాయి. ఇది టూ ఎయిటీ అబోవ్ కాబట్టి కలర్లో కూడా మీకు మంచి క్వాలిటీ ఉంటుంది. కలర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల తాళ అనేది తక్కువ అవుతుంది. జై హింద్, జై జవాన్, జై కిసాన్.